హాయ్ ఫ్రెండ్స్ నావు చూ చూ ఫ్రెండ్స్ లాగ్ స్టార్ట్ మన్నీ ఫ్రెండ్స్ అద రైస్ మాడంత ఆలగడ్డీ టమాటో మెణ్సినకై ఉడ్డే తగ్గు కట్ కట్మా ఫ్రెండ్స్ కట్ మి గ్యాస్ చాలు మిగిచ్చు బోగణిట్టణి ఆకి చెక్కి మసాలి ఆకి ఆకి ఫ్రెండ్స్ ఆ చెట్ చెట్ టైమీ మెణ్ణికాయ ఫ్రెండ్స్ మెణసినకై ఆకి ఇం ఉడి ఆకి ఫ్రెండ్స్ ఆలగడ్డ స్వల్పు తిరుగు ఆలుగడ్డ కదీ ఫ్రెండ్స్ ఆలూగడ్డ తిరుగుతీ ఫ్రెండ్స్ తిరుగుసాను టమాటో హాస్ ఫ్రెండ్స్ టమాటో హాకి టమాటో స్వల్పు తిరుగు ఫ్రెండ్స్ తిరిగే కర్మి హాక్ ఫ్రెండ్స్ కరిమే ఆకీ గీసిన్లా ఒక గ్లాస్ అక్క నోడు ఫ్రెండ్స్ గ్లాస్ గ్లాసు అక్కర్ గ్లాస్ నీరు ఫ్రెండ్స్ ఎర్డ్ గ్లాస్ నీరు హాకీ నీరు కదీబు ఫ్రెండ్స్ కదమే అంకీరు అక్క అదక హాక్బెక్ ఫ్రెండ్స్ హాకీసప్పు హాక్కు ఫ్రెండ్స్ உப்புாக்கேசிந்து திருபெக் ஃப்ரெண்ட்ஸ் திருகேசிந்து சண்டூர் அது நீரு அஷ்டு பத்தி வைக்க ஃப்ரெண்ட்ஸு நீரு அஷ்டு பத்தி மேல் அன்க்கு கலர் தந்து நோட் ஃப்ரெண்ட்ஸு ஃபுட் கலர் மேலே ஃபிரெண்ட்ஸ் லாஸ்டிக் மேலாக்கி முச்சி அழுதுக்கறி அன்ன அழிதமேல இழுஸ்வே ஃபிரண்ட்ஸு இழுஸ்க்கேல அன்ன நோட் ஃப்ரெண்ட்ஸு ஹேக வந்தது அந்த இசை நோட் ஃப்ரெண்ட்ஸு చాలా చోలో ఫ్రెండ్స్ చంద ఆళ్ళదు నోడ్రీ ఇష్ట మస్త్ బందోడి అన్న ఈగ నేను ఒకసారి మన ట్రై మి ఫ్రెండ్స్ ఇల్ల ఇష్ట సబ్స్క్రైబ్ మి లైక్ మి ఫ్రెండ్స్ వెత్తిన ఇల్గే ఎండ్ మి ఫ్రెండ్స్